మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయనిర్మల జుజ్జువరపు, పదహారో డివిజన్ కార్పొరేటర్ అండి. మరి నిన్న ఏదైతే ఘటన విజయవాడలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని మేము ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఆయన ప్రజల పక్షానున్న ఒక మంచి చేస్తున్న ముఖ్యమంత్రి గారండి. ఆయన ప్రజల్లో వచ్చే ఆదరణని మరి బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఆయన స్వాగతిస్తున్నాయని ఆ ఆదరణ చూసి తట్టుకోలేని కొంతమంది మరి ఆ విధంగా చర్యలకు పాల్పడడం అనేది ఇది ప్రతిపక్షాల కుట్రని మేము భావిస్తున్నామండి. చాలా అమానుషంగా ఉంది ఘటన, చాలా అసలు హేయమైన కార్యం అండి అది. ఎందుకంటే అసలు ఆ విధంగా చేస్తున్నారు? మీకు ఏదైనా ఉంటే మేము వస్తే మేము చేస్తాము, పలానా పని చేస్తాము, పలానా విధంగా మేము ప్రజలు అని ప్రజల్లోకి వెళ్ళాలండి. మిమ్మల్ని ఎక్కడైనా కించపరుస్తున్నారా, మీ పేరు ఎత్తుతున్నారా? జగన్ గారు నా మంచి నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి అని అంటున్నాడు కదండి ఆయన. ఈ విధంగా ఆయన్ని ఏ విధంగా అంతమొందించాలని హత్య రాజకీయాలు ఈ విధంగా పురుకొల్పడం చంద్రబాబు నాయుడు గారు మీకు కరెక్ట్ కాదండి. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా మీరు గమనించాలి. ఇగో ఇప్పుడే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ లేకుండా మరి ఆ విధంగా దాడులకు తెగబడితే రేపు మాలాంటి వాళ్ళని ఏ విధంగా మీరు ఇచ్చేస్తారనేది ప్రజలు గమనిస్తున్నారు. మీరు ప్రజాక్షేత్రంలో గెలిచి ఆ విధంగా ఇది అవ్వాలండి. నిన్న ఏదైతే జరిగిందో ఆ జగన్మోహన్ రెడ్డి గారు రక్తాన్నే రేపు వచ్చే నెల పదమూడో తారీఖున సిరాగా పెట్టుకుని అందరూ మీకు ఇంటికి పంపించే విధంగా చేస్తారని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. ఆ విధంగానే మీకు రాజకీయం లేకుండా పోద్ది, మనుగడ అనేది లేకుండా పోతుంది. ఇలాంటి రాజకీయాలు మేము ప్రోత్సహించమండి. జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఆయువుని ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
నా పేరు మంచెం మయబాబు. నేను వైఎస్ఆర్సీపీ జిల్లా ట్రెజరర్ని మరియు ఏలూరు క్లస్టర్ త్రీ అధ్యక్షుడిని, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఏలూరు. మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా ప్రతి ఒక్కరు భావించాలి. ఎందుకంటే ఇవాళ ప్రజల యొక్క మద్దతుతో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న దేశంలో ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంత భారీ మెజార్టీతో గెలిచిన వ్యక్తిని మరి ఇవాళ ఏమీ చేయలేని పరిస్థితిలో ప్రతిపక్షం దాడికి దిగడం చాలా బాధాకరమైన విషయం. మరి అదృష్టవశాత్తు ప్రజల దీవెనలు, అక్క చెల్లెమ్మల ఆశీస్సులతో మరి ఆయన బ్రతికి బట్టగట్టారనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ తగిలే దెబ్బ ఏ కంటికో నగరంతానికో తగిలితే గనక ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళే పరిస్థితి ఉండేది. ఇవాళ ప్రజల యొక్క మద్దతుని సేకరిస్తూ ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజలచే ఆరతలు అందుకుంటున్న వ్యక్తి మీద అలాంటి దాడులు జరిపించడం అది ప్రతిపక్ష హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవటం అసంభవం. ఎన్ని కూటములు ఏకమైనా, ఇటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ ఏకమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల యొక్క మద్దతు, ప్రజలు తెలుపుతున్న ఆదర అభి ఆదర అభిమానాల్ని చూసి వారోలేక ప్రతిపక్షం ఇలాంటి చర్యలు చేపట్టడం చాలా బాధాకరమైన విషయం. మరి ఇలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. మరి అంతేకాకుండా ఈ తెలుగుదేశం వారు అలాగే చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ ఈ చర్యని మేమేదో మేము చేయించుకున్నామని, మా లబ్ధి కోసం, ప్రజల యొక్క సానుభూతిని సంపాదించడం కోసం మేము చేయించుకున్నామని మరి ఎగతాళిగా హేయంగా మాట్లాడతాం ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసే పరిస్థితి ఇవాళ కనబడుతుంది. ఎందుకంటే కృష్ణా జిల్లాలోకి అడుగుపెట్టిన వెంటనే విజయవాడలో ఇలాంటి చర్యలు చేపట్టారంటే ఎంత బాధాకరమైన విషయం అనేది మనందరం చూస్తూనే ఉన్నాం. ఏదైనా ప్రజాస్వామ్యంలో ప్రజల్ని నాయకుడిని ఎదుర్కోవాలంటే ప్రజాస్వామ్యంలో ఓట్ల రూపంలోనూ, ప్రజలకి పరిపాలించే విధానంలోనూ, ప్రజలకి అందుబాటులో ఉండే విధానంలో పోటీ పడాలి తప్ప ఒక వ్యక్తి మీద ఇలాంటి దాడులు జరిపించడం చాలా బాధాకరమైంది. ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడే కాదు, కార్యకర్తే కాదు, ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. మేమంతా కూడా ఏకకంఠం మీద ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు గనక జరిగితే మేము తీవ్రమైన చర్యలు కూడా చేపడతాం. ఎందుకంటే మా నాయకుడు ఒక ఒక మంచి స్వభావం గల వ్యక్తి. మా అందరికీ ఇవాళ ఆళ్ళ నాని గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా అందరికీ ఒక క్రమశిక్షణ నేర్పించారు. మేము క్రమశిక్షణ గల నాయకుల్లాగానే ఉన్నాం. అదే మేము కూడా క్రమశిక్షణ తప్పితే మరి మీ పరిస్థితి ఎలా ఉంటుందని ఒక్కసారి ఆలోచించండి. మా నాయకుడు మాకు ఇలాంటి బోధించలేదు. ఇలాంటి దౌర్జన్యాలకు కానీ, ఇలాంటి రౌడిజాలకు కానీ, ఇలాంటి దాడులకు కానీ మా నాయకులు ఎవరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించలేదు. మేము ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్ని సృష్టించాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందుతూ చిన్న పెద్ద లేకుండా, ధనవంతులు పేదలు అనే తారతమ్యం లేకుండా అందరినీ ఒకే విధంగా చూస్తూ పరిపాలన అందిస్తున్నటువంటి మహోన్నతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాంటి చర్యలు చేపట్టడం చాలా బాధాకరం. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ప్రజలు కూడా దీన్ని ఖండించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.